ఇంకొకసారి చెప్పండి. ఏం వినాలంట? మాట వినుట. ఈరోజు క్రీస్తు ప్రభులారా, ఎంతమంది దేవుని మాట వింటున్నారు? దేవుని మాట వినేవారు వారు ఒకే కుదురులో ఉంటారు. దేవుని మాట వినేవారు వారు ఒకటే గీతలో ఉంటారు. దేవుని మాట వినేవారు వారు ఒకటే సంఘానికి పాత్రలు అవుతారు. దేవుని మాట వినేవారు వారు తరచుగా దేవుణ్ణి స్తుతిస్తారు. దేవుని మాట వినేవారు వారు ఒకటే గీతలో ఉంటారు. అందుకే మాట వినుట. అందుకే దేవుడు ఒక మాట అన్నాడు. ఎవరితో చెప్పండి? రెండు కళ్ళు, ఒక ముక్కు, రెండు చెవులు, ఒక నోరు ఉన్న అనలా. ఎవరితన్నారు? చీమల దగ్గరికి వెళ్ళి అన్నాడు. ఎక్కడికి వెళ్ళాడు? చీమల దగ్గరికి వెళ్ళి, ఇదిగో మీరు చీమలను చూసి మీరు బుద్ధి తెచ్చుకోమన్నాడు. ఎందుకు చీమలు తెచ్చి బుద్ధి తెచ్చుకోమని చీమల దగ్గరికి వెళ్ళి? చీమలు ఎలా వెళ్తాయట? ఎవరు చెప్పాల్సిన అవసరం లే. ఎవరు వెళ్ళి వాటికి చెప్పాల్సిన అవసరం లే. అవి ఏం చేస్తాయి? ఒకటేమిటి ఒకటి ఒకటేమిటి ఒకటి చక్కగా లైన్గా ఎవరో దారం వేసినట్లుగా. ఈరోజు నాట్లు వేయాలంటే మధ్యలో రోడ్లు చేస్తారు కదా, అటు ఇటు దారాలు కట్టి దారాలు కట్టమని చేయమని చూద్దాం, చేయలేరు. ఎంత పెద్ద సీనియర్ మేస్త్రి అమ్మాయినా కూడా. కానీ చీమలు ఏం చేస్తాయంటే స్ట్రైట్గా వెళ్తాయి, ఏం మాత్రం వంక ఉండదు. అందుకే దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడు? చీమల దగ్గర. అంతే, మనం ఎంత బుద్ధి కలిగిన వాళ్ళమో చీమల దగ్గర తెలిసిపోతుంది అనుకున్నాను, అంతే కదా. అని చీమలు ఎవరు చెప్పాల్సిన అవసరం లే, అవి స్ట్రైట్గా వెళ్తాయి. అందుకే మనం ఎలాంటి వాళ్ళం అంటే ఎంత బుద్ధి కలిగిన వాళ్ళమో ఆ చీమలకు దేవుడు మనం పోల్చాడంటే అంత మీరు అర్థం చేసుకోండి. దేవుని స్తోత్రం కలుగును. ఈరోజు నా ప్రసంగం ఏంటి? మాట వినుట. ఏం చేయాలి మనము? మాట వినుట. ఎవరు దేవుని మాట విన్నారు? మాట విన్న వాళ్ళు ఎలాగున్నారు, విన్న వాళ్ళు ఎలాగున్నారు? ఈరోజు నా ప్రసంగం త్వరగా ముగిస్తాను. ఎలా పెళ్ళి లేవుగా. స్తోత్రం కలుగును. హల్లెలూయా. తొందరపడాల్సిన అవసరం లేదు. ఎంత లేట్గా వెళ్తే అంత ఇంకా అక్కడ అంత లేట్ తొందరగా భోజనం జరుగుతుంది. ఏం లేవు. నేను మన ఇంట్లో మనం శుభ్రంగా వండుకున్నాం, మళ్ళీ మీరు ఇంటికి వెళ్తారు, ఎక్కడికి వెళ్ళర్లే, ఇంటికి వెళ్తే తింటారు. దేవుని స్తోత్రం కలుగును. ఈరోజు దేవుని మాట వింటాం కదా. దేవుని వాక్యంలోకి మనం వద్దాం త్వరగా, లేట్ చేయకుండా. మొదటి సమూయేలు గ్రంథాన్ని బైబిల్ ఉన్న వాళ్ళందరూ కూడా మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయం. బైబిల్ ఉన్న వాళ్ళందరూ మీ బైబిల్ తెరవండి. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయము 22వ వాక్యాన్ని మనం ఈరోజు చదువుకోబోతా ఉన్నాం.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను
ఒకడు గైకొనుట వలన
ఒకడు గైకొనుట వలన
యెహోవా సంతోషించినట్లు
యెహోవా సంతోషించినట్లు
ఒకడు దహన బలులను
బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన
అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే
బలులు అర్పించుట కంటే ఆ ఆజ్ఞలు గైకొనుటయు పొట్టేలు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
మాట వినుటయు శ్రేష్టము.
చాలు. ఈరోజు క్రీస్తునందు ప్రభు బిడ్డలారా, ఈ మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 22వ వచనం మనం చూసినట్లయితే, మనం అర్పించే ప్రతి అర్పణ కంటే దేవుని మాట వినుట శ్రేష్టమైంది. ఏది భూమి మీద విలువైందంటే పొట్టేలను అర్పించుట, ఏడాది దూడలను అర్పించుట అది శ్రేష్టమైంది కానీ కాదు, దేవుని మాట వినుట శ్రేష్టమైంది. అందుకే ఈరోజు నా మాట వినుట ఏది శ్రేష్టమైంది? ఏమన్నా మనం ఆయనకి అర్పిస్తే శ్రేష్టమైందా? లేకపోతే 4 ఫ్యాన్లు తీస్తే నీకు పరలోక రాజ్యం ఉంటుందా? లేకపోతే చర్చి మీద ఒక స్లాబ్ అయితే నీకు లేకపోతే నీకు శ్రేష్టమైందా? లేకపోతే దేవుని మందిరానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా తీసిచ్చి నువ్వు ఉంటే నీకు మేలు కార్యమైందా? కాదండి. వీటన్నిటికంటే శ్రేష్టమైంది ఏంటంటే దేవుని మాట వినుట. వినుట వలన ఏం కలుగుతుంది మానవుడికి? విశ్వాసం కలుగుతుంది. అందుకే విశ్వాసం లేని మూర్ఖులుగా మనం ఉండకూడదు. అందుకే దేవుడు అంటాడు, దేవుని మాట వినుట శ్రేష్టం. ఈరోజు చాలా మంది అన్నిటిని అర్పిస్తున్నారు, ఏదో పోగొట్టుకోవాలని దూడలను అర్పిస్తున్నారు. ఈరోజు చాలా చాలా పనులు చేస్తున్నారు, కానీ దాని ద్వారా మీకు ప్రతిఫలం ఏమాత్రం కూడా లేదు. ఎవరైతే దేవుని మాట వింటారో, ఎవరైతే దేవుని మాటకు లోబడతారో వారంట శ్రేష్టమైన వారంట. వారికి పరలోకంలో జీవ కిరీటము దక్కుతుంది. అందుకే ఈ ఉదయకాల సమయంలో క్రీస్తునందు ప్రభు బిడ్డలారా, ఎవరు ధన్యులు అంటే, ఎవరు శ్రేష్టమైన వారు అంటే దేవుని మాట వినేవారు. ఈరోజు దేవుని మాట వింటారా? ఈరోజు చాలా మంది ఏదో పోగొట్టుకో, ఏదో మనం దాన్ని మన నుంచి పోగొట్టుకోవాలంటే, మన బాధలు మనలో నుంచి పోవాలంటే మనం ఏదేదో ప్రయత్నం చేస్తాము. కాదండి, దేవుని మాట ఎవరైతే వింటారో, దేవుని మాటకి ఎవరైతే లోబడతారో వారికి మేలంట, వారికి మంచిదంట. ఈరోజు దేవుని మాట వినేవారు లేరు. దేవునికి ఏదో ఇచ్చేద్దాంలే, దేవునికి ఏదో పంపించేద్దాంలే, 500 రూపాయలు కానుక ఇచ్చేసి ఇంకో చర్చికి వెళ్దామంటే వారు శ్రేష్టమైన వాళ్ళు కాదు.
దేవుని మాట వినేవారు, దేవుని మాట ప్రకారంగా దేవుని సన్నిధికి వచ్చేవారు. నీ కానుక ఎవరు కావాలి? నీ ఏలాది పొట్టేళ్ళు, నీ మాంసం ఎవరు కావాలి? అవి అవసరమా దేవునికి? నీ కానుక అవసరమా? దేవుని మాట వినాలి, అది శ్రేష్టమైంది. ఈరోజు చాలా మంది చేసే పని ఏంటంటే అది దాన్ని పట్టించుకోవట్లా, ఏదో ఇచ్చేసాను, ఏదో నేను భరించాను, అయిపోయింది అనుకుంటారు. కానీ అది శ్రేష్టమైంది కాదు. ఏలాది పొట్టేలను అర్పిస్తే నీకున్న వ్యాధి పోదు, బలహీనత పోదు. దేవుని మాట చెప్పున దేవుని మాట విని నువ్వు వస్తే అప్పుడు నీకు దీవెన కలుగుతుంది. కానీ దేని ద్వారా నీకు లాభమేమి కలగదు. ఈరోజు మానవుడు చేస్తుంది ఏంది? దేవుని మందిరానికి రాకపోయినా ఇళ్ళలో కూర్చున్నా కూడా అది దేవుడికి ఒక 100 రూపాయలు కానుక ఇచ్చేసానులే, పలహారం పంపించేసానులే, ఆయనకు అవసరమైంది అదే కాదు అనుకుంటున్నారు చాలా మంది. అది దేవునికి అవసరమా లేదు. ఏ దానికి అవసరమైంది? ఆయన మాట విని ఆయన చెప్పిన పనిని నువ్వు చేసినప్పుడు అది నీకు శ్రేష్టమైంది. అది కావాలి ఈ రోజుల్లో మానవుడికి. దేవుని మాట విని ఆయన మాట ప్రకారంగా నడిచేవారు కావాలి ఆయనకి. అంతేగాని అందరూ ఆయనకి అవసరమో లేదు. దేవుని మాట విన్నవారు ఇంకొకరు ఉన్నారా? ఆది కాండం 6వ అధ్యాయంలోకి వద్దాం. ఆది కాండము 6వ అధ్యాయం, దేవుని మాట విన్న వ్యక్తి 14వ వచనం. ఆది కాండం 6వ అధ్యాయం 14వ వచనం.
చితిసారపు మ్రానుతో
6వ అధ్యాయం 22వ వచనం.
నోవాహు అట్లు చేసెను.
నోవాహు అట్లు చేసెను,
దేవుడు అతని ఆజ్ఞాపించిన ప్రకారం
దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేసి.
యావత్తు చేసెను.
చాలండి. ఎవరంట? నోవాహు దేవుడు చేసిన పనిని యావత్తును చేసెను.
చేసెను.
అంటే దేవుడు ఎవరితో మాట్లాడాడు? నోవాహుతో మాట్లాడాడు. ఆయన చెప్పిన యావత్తు పని చేసి ఏం చేశాట? ముగించాడంట. ఎవరు చెప్పిన పని చేశాడు ఆయన? దేవుడు చెప్పిన పని చేశాడు. ఈరోజు దేవుడు చెప్పిన పని మనం చేస్తున్నామా? లేకపోతే ఏదైనా ఒకటి చిన్న ఒక ఆధారం చిన్న దొరికితే దాన్ని చేస్తున్నామా? ఈరోజు ఏదన్నా ఊరన్నా గబక్కన అమ్మ చర్చికి ఎందుకు రావట్లేదంటే అది అంటారు కదా పెద్దోళ్ళు, సున్నంలో ఏం పడుతున్నారట? దేంట్లో పడుతున్నారట? దేంట్లో చెప్పండి? సున్నంలో ఏదో ఒకటి నువ్వు తుమ్మేవో దగ్గేవో, నన్ను చూసి అట్టన్నావు ఇట్టన్నావు ఆధారం.
కానీ దేవుడు నోవాహుతో మాట్లాడుతున్నాడు. అప్పుడు ఆయన అన్నీ చేశాడు. ఏదైతే నోవాహుతో దేవుడు మాట్లాడాడు అది చేశాడు. ఆయన మాట ఎవరు మాట్లాడినాడు? దేవుని మాట ఎవరు వినింది? నోవాహు దేవుడు మాట విన్నాడు. ఈరోజు దేవుడు మాట వింటున్నావా? దేవుడు చెప్పిన పని చేస్తున్నావా? పక్క వాళ్ళు చెప్పిన పని చేస్తున్నావా? దేవుడు మాట్లాడిందాన్ని నువ్వు చేస్తున్నావా? ఎవరైనా మాట్లాడిందాన్ని ఇతరులకు వెళ్ళి పంచి పెడుతున్నావా? నోవాహు అట్లు చేసిన అట్లు పోసుకొని తిన్నట్లు రాయిలా. నోవాహు అట్లు చేసును. యేసు ఏదైతే చెప్పునో, యేసు ఏదైతే మాట్లాడానో, యేసు ఏదైతే ఆయనకు బోధించునో ఆయన చేసెను.